హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే పుదీనా హొలా అండి చేసి చూపిస్తున్నాను, చూడండి. పక్క కొలతలతో చూపిస్తాను. ఆ విధంగా చేసుకుంటే చక్కగా వస్తుంది, మీరు చేసుకోండి. అది పావు కేజీ గ్లాస్ అండి, దాంతో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను, అర కేజీ. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఒక గంట నానబెట్టుకోవాలి పక్కన పెట్టుకుని. తర్వాత పుదీనా శుభ్రం కడుక్కొని ఏర్లతో సహా కడిగేసుకుని వేసుకోవచ్చు. మీరు శుభ్రంగా ఇసుక అది కడిగేసుకుని కాళ్ళు కూడా వేసుకోండి. ఇలా గుప్పుడుతో పట్టుకుంటే మీకు తెలియకపోతే నేను గ్యాస్లో వేసి కొలిచి చూపిస్తాను. ఏ గ్యాస్ అయితే బియ్యం వేసుకున్నానో ఆ గ్యాస్ తోటే పుదీనా కూడా వేసానండి చూడండి. గ్యాసు మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకుని ఒక ఎల్లుల్లిపాయ రేకలు తీసి వేసుకోవాలి. రెండు ఇంచుల అల్లం ముక్క వేసుకోవాలి. పుదీనా పేవరు ఉండేలాగా చూసుకోవాలండి. టమాటా ఇది వేయట్లేదు నేను. రెండు ఇంచుల అల్లం ముక్క వేసాను కదా, ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు తీసుకుని వేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఒక స్పూను కళ్ళుప్పు, ఒక అర స్పూను పసుపు వేసుకుని పేస్ట్ ఆడి పక్కన పెట్టుకోవాలి. అదిగో ఆడేసాను పేస్టు. ఆ విధంగా ఆడుకోవాలి, మెత్తగా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నాలుగు స్పూన్లు వేసానండి, దీంట్లో ఎక్కువే పడుతుంది ఆయిల్, అందుకని నాలుగు స్పూన్లు వేసాను. మీరు ఇంకా తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. వేసుకుని మసాలా దినుసులు వేసుకోవాలి. రెండించులు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు అనాస పువ్వులు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు పలాకు వేసుకోవాలి. వేసి వేయించుకోవాలి. చిమ్మిలో పెట్టుకోవాలండి, ఐలో ఉండకూడదు స్టవ్. చిమ్మిలో పెట్టుకుని వేయించుకోవాలి మాడకుండా.
చూడండి ఏగినాయి కదా. ఇప్పుడు చిన్న క్యారెట్ ముక్కలు కోసి వేసుకున్నాను. వేసుకుని అది మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. తర్వాత క్యాబేజీ ముక్కలు కూడా వేసుకున్నాను, చిన్న ముక్క తీసుకుని కోసుకుని. మీరు క్యాబేజీ ఇష్టం లేకపోతే బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, బంగాళదుంప వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. అవన్నీ మగ్గిపోయిన తర్వాత చూడండి మగ్గిపోయినాయి కదా. స్టవ్ సిమ్లోనే ఉండాలి, హైలో ఉండకూడదు. అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా పొడవు ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, ఎక్కువ ఏమి వేసుకోక్కర్లేదు. పొడవుగా కోసుకోవాలి, చీలికల కింద కోసుకోవాలి. నాలుగు ఒక ఉల్లిపాయ ఒక ఎనిమిది ముక్కల కింద పొడవు ముక్కలు కోసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడరే, ఒక స్పూను జీలకర్ర పౌడరే వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఆడి పెట్టుకున్నాం కదా, పుదీనా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని పచ్చి వాసన పోయేలాగా మగ్గించుకోవాలి. ఈ పుదీనా పులావ్ అండి చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనకి ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు ఇలాగ చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం, బిర్యానీ మసాలా ఒక స్పూను, కారం తక్కువ వేసుకోండి, అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్, అలాగే నేను రెండు గ్లాసులు వేసాను కదా బియ్యం, నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకుని మరిగించుకోవాలి. పొంగులు వచ్చినప్పుడు రైస్ వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ వేయలేదండి, మామూలు నార్మల్ రైసే. మీరు బాస్మతి కాదు బాస్మతి రైస్ వేసుకోవచ్చు, నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను. ముక్కలు ఇరగకుండా అలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. స్పీడ్గా కలిపారంటే ముక్కలు ఇరిగిపోతాయి.
ఇప్పుడు ఉప్పు చూసుకోవాలండి, సరిపోతే అక్కర్లొద్దు, చాలా పోతే కొద్దిగా వేసుకోవాలి. మూత పెట్టుకొని తీసాను చూడండి మూత. ఇప్పుడు మంట ఐలో పెట్టుకోవాలి, చిమ్ములో ఉండకూడదు. ఇప్పుడు ఉడుకుతుంది కదా రైసు. మళ్ళీ ఇప్పుడు ఉడికిపోయింది కదా, చిమ్ములోకి మార్చేసుకోండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని పైకి కిందకి కలుపుకోవాలి. ఈ నెయ్యి ఫ్లేవర్ ఎంతో బాగుంటుందండి ఈ పలావ్కే. చూడండి, అలా కలుపుకోవాలి పైకి కిందకే. నేను జీడిపప్పులు కూడా వేయలేదండి, మీరు జీడిపప్పులు ఇష్టమైతే జీడిపప్పులు కూడా వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ ఉంటుందని నేను టమాటా వేయలేదు, జీడిపప్పు వేయలేదు. ఇలాగ చేసిన అయినా ఇలాగ చేసినా ఎంతో బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన పుదీనా పులావ్ రెడీ అండి. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. మీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూడండి చూస్తే. ఉల్లి చట్నీతో తింటే అబ్బా భలే ఉంటుందండి. నిమ్మకాయ పిండుకుని చూడండి, నేను ఉల్లి చట్నీ వేసుకుని తింటున్నాను చూడండి. ఇంతేనండి, బాయ్ అండి.